Hallelujah, hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు సేవక రూపం దాల్చి తనను తాను తగ్గించుకొని సేవక రూపం దాల్చాడు. స్వార్థంతో గాని అహంభావంతో గాని ఎట్టి పనియు చేయక వినయాత్ములై ఇతరులను మీకంటే అధికులుగా భావింపుడు. ప్రతి ఒక్కడు కేవలము స్వార్థమునే చూచుకొనక పరస్పరము ఉపకారులై ఉండవలెను. క్రీస్తునందు మీదైన ఈ ఈ మనస్తత్వమును మీ మధ్య ఉండనిండు. ఏలయన ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావము కలిగి ఉన్నను, దేవునితో సమానత్వమును కలిగి ఉన్నను స్వార్థ బుద్ధితో పట్టుకొని వ్రేలాడలేదు వ్రేలాడలేదు. ఇది గ్రహింపవలసిన విషయము. ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకొని సేవక రూపం దాల్చి మానవ మాతృడై మానవ మాతృడిగా జన్మించెను. ఆయన అన్ని విధముల మానవ మాతృడ అన్ని విధముల మానవ మాతృడై ఉండి అంతకంటే వినయము గలవాడై మరణము వరకును శిలువపై మరణం వరకును విధేయుడయ్యెను. అందువలననే దేవుడు ఆయనను ఉన్నత స్థానమునకు లేవనెత్తి అన్ని నామముల కంటే ఘనమైన నామమును ఆయనకు ప్రసాదించెను. భూలోక పాతాళ లోకమందలి సమస్త జీవులు క్రీస్తు నామమున మోకాళ్ళు వంచి వినుతులు కావలెనని కోరుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి యేసుక్రీస్తు ఫిలిప్పీ మనము రెండవ అధ్యాయం మూడవ వచనం నుంచి చూసినట్లయితే దేవుడు దేవుని కుమారుడై ఉండి మానవుడిగా జన్మించి తనను తాను దేవుడితో సమానత్వమును కలిగి ఉన్నను ఆయన స్వార్థ బుద్ధితో పట్టుకోలేదంట, వ్రేలాడలేదు అంట. నేను దేవుణ్ణి, నేనెందుకు వెళ్ళాలి, నేను కూడా నీతో పాటు తండ్రి, నేను నువ్వు పవిత్రాత్మ ముగ్గురుము ఒక్కరమే కదా, నేను మాత్రమే ఎందుకు వెళ్ళాలి భూలోకంలో, నేను మాత్రమే ఎందుకు మరణించాలి అని స్వార్థ బుద్ధితో పట్టుకొని వ్రేలాడలేదంట. అదే మనమైతే కొంతమందికి ఒక అధికారం ఇచ్చారనుకోండి, చర్చిలో కానీ లేకపోతే ఎక్కడైనా కొద్దిగా సంఘంలో కానీ ఇంకా లేకపోతే ఎక్కడైనా ఇంకా ఆ యొక్క పదవిని పట్టుకొని వాళ్ళు వేలాడుతూనే ఉంటారు. ఇక అందరికీ అదే హక్కు ఉంటుంది. దేవునితో సమానత్వం కలిగి స్వార్థ బుద్ధితో ప్రేలాడలేదంట యేసుక్రీస్తు. తనను తాను తగ్గించుకొని, ఎంతగా అంటే శిలువ మరణం పొందే అంతవరకు తనను తాను తగ్గించుకొని సేవక రూపం దాల్చి మానవుడై జన్మించెను. ఆయన అన్ని విధముల మానవుడై ఉండి అంతకంటే వినయము గలవాడై మరణము వరకును అంటే శిలువపై మరణించే వరకును ఆయన విధేయుడయ్యాడు తండ్రి దేవునికి. ప్రియా సహోదరి సహోదరుడా, మరి ఈ ఉదయకాల సమయంలో మనం తెలుసుకోవాల్సినటువంటి వాక్యము, ప్రభువా మేము కూడా మమ్మల్ని మేము తగ్గించుకొని జీవించే భాగ్యమును దయచేయండి నాయన. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతావని కూడా చెప్తున్నాడు ప్రియ సహోదరి సహోదరుడు. అందుకనే యేసుక్రీస్తు తనను తాను తగ్గించుకొని తండ్రి మాట ద్వారా ఆయన మరణించటానికి సిద్ధమయ్యాడు, మరణించాడు. అందుకనే మరలా తండ్రి దేవుడు ఆయనని ఏమంటున్నాడు? భూలోక పాతాళ లోకమందులి సమస్త జీవులు క్రీస్తు నామమున మోకాళ్ళు వంచవలెను. అన్ని నామముల కంటే ఆయనకు ఘనమైన నామమును ప్రసాదించాడు. మృత్యువు నుండి లేవనెత్తాడు, ఉన్నత స్థానమునకు లేవనెత్తాడు. యేసుక్రీస్తు మరణించితే ఆయన్ని సమాధిలో పెట్టి అట్నే ఉంచారా? లేదు. తండ్రి దేవుడు మరలా పైకి లేవనెత్తి మరలా పరలోక రాజ్యంలోనికి చేర్చి తన కుడి ప్రక్కన కూర్చుండబెట్టుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మనము దేవుని మాట విని దేవుని యొక్క విధేయత కలిగి దేవునికి విధేయించి దేవుని మాట పూర్తిగా మనం విని లోబడి ఒక్కొక్కసారి మనం వెళ్ళవలసి వచ్చింది. ఎక్కడ అంటే చర్చిలో నుంచి కొన్ని సార్లు ఆ పదవిని వదిలిపెట్టి బయటికి రావాల్సి వస్తుంది. కొన్నిసార్లు ఆ యొక్క పదవిని పట్టుకొని వ్రేలాడి మనకు మనమే ముళ్ళు గుచ్చుకోవద్దు ప్రియ సహోదరి సహోదరుడా. కొన్నిసార్లు అధికారము వ్యామోహము, ధన వ్యామోహము, అధికార వ్యామోహంతో విర్రవీగకోకుండా ఇక్కడ దేవుడు అదే చెప్తున్నాడు. అధికారం కలిగినను ఆయన దేవునితో సమానత్వము కలిగినను తనను తాను తగ్గించుకొని రిక్తుడయి సేవక రూపం దాల్చి ఆ దే శిలువ మరణం వరకు విధేయుడయ్యాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి అంతేకాదంట, అప్పుడు అందుకనే యేసుక్రీస్తు ఎదుట ప్రతి మోకాలు వంచుతుంది. ఎందుకు అంటే ఆయన తండ్రి మాట గౌరవించి విధేయుడయి మరణించి ఆ మరణించాడు కాబట్టి ఆయన మరణంలో నుంచి లేవనెత్తి ఆయనకు అన్ని నామముల కంటే ఘనమైన నామమును ప్రసాదించాడు. ప్రతి మోకాలు ఈనాడు యేసుక్రీస్తుకి వంచాల్సి వచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, వంచాలి. ఎందుకంటే ఆయన అంతగా మానవుల పాపముల కొరకు దేవునితో సమానత్వం కలిగి ఏ మనిషి కూడా, ఏ మానవుడు దేవుడు కూడా చేయలేనటువంటి త్యాగమును ఆయన చేశాడు కాబట్టి ఆయనకు అన్ని నామముల కంటే ఘనమైన నామమును ప్రసాదించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, సేవకు రూపం దాల్చి తనను తాను తగ్గించుకొని సేవకు రూపం దాల్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా.